రేవంత్ రెడ్డి గారే చెప్పారు కదా, ఎవడైతే పార్టీ మారినో వాళ్ళని లేచి ప్రశ్నించాలి, వాళ్ళని రాళ్లతోని కొట్టి చంపాలి అని చెప్పింది ఎవరు? ఇది రేవంత్ రెడ్డి గారు కాదా? ఒక్కసారి వినురి, అదొక్కసారి ప్లే చేయమ్మా థర్డ్ వీడియో రేవంత్ రెడ్డి గారు చెప్పింది
కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్లల్లో ఊర్లలోకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. రేపు భవిష్యత్తులో ఎవడైనా పార్టీ ఫిరాయించి వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా, వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా.
చూసిరు కదా. ఇక నన్ను లేచి నువ్వు ఎందుకు ప్రశ్నించినావు, నువ్వు ప్రశ్నించినావు, నువ్వు అడిగినావు, నేను కేసు పెడతా గుర్తు. అరే నువ్వే చెప్పినావు కదనే. నేను అది పోకుంటే ముందు యూట్యూబ్ చూస్తుంటే నాకు రేవంత్ రెడ్డి గారు చెప్పిందే నాకు గుర్తొచ్చింది. మరి నేను చేయలే కదా. రేవంత్ రెడ్డి గారు చెప్తేనే మా బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యేలని రాళ్లతో కొట్టమని చెప్తే ఇంకా నయ్యం, నేను రాళ్లతో కొట్టలే, ఒకటి ప్రశ్నించిన. రేపు మా కా ఊర్లలో పోయినాక బరాబర్ రాళ్లతో కొడతాం మా brs పార్టీ కార్యకర్తలు. ఎందుకు ఊకుంటాం భయ్, ఊకుంటామా? ఇవాళ ఒక్కసారి మీరు ఇది అంతా లైవ్గా చూడండి. ఇవాళ దీంతో పాటు ఇవాళ డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే గారు గెలిచింది కేసీఆర్ గారి బొమ్మ మీద, కేసీఆర్ గారి బలంతో. ఇవాళ మా brs పార్టీ కార్యకర్తల కష్టంతో గెలిచిండు ఆ ఎమ్మెల్యే పదవి తప్పితే ఆయనేమో పెద్ద హీరో ఏం కాదు. బరాబర్ అడుగుతాం, ఇది చెప్పింది రేవంత్ రెడ్డి గారు కదా అని నేను అడుగుతా ఉన్నాను. దాని తర్వాత ఇక ఏం చేస్తాడు మళ్ళా మనోడు, ఇది అయిపోగానే నేను ఆ రోజు నా మీద కేసులు బుక్ చేసిండు. మరి ఒక్కసారి మీరు నా మీద కేసులు బుక్ చేసిందని మాట్లాడే కంటే ముందు ఫోర్త్ కాదమ్మా ఫిఫ్త్ వీడియో ఒక్కసారి ప్లే చేయి. ఒక్కసారి ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు జూపల్లి కృష్ణారావు గారి దగ్గర మైక్ గుంజుకున్నాడో, డీకేఆర్ నా దగ్గర గుంజుకున్నాడో ఒకసారి చూడండి. ఈ అఫీషియల్ మీటింగ్స్ దగ్గర ఆ రోజు జూపల్లి కృష్ణారావు గారు మంత్రి అఫీషియల్ ప్రోగ్రామ్కి పోతే ఏ విధంగా మైక్ గుంజుకుంటుండ్రు రేవంత్ రెడ్డి గారు గారు చూడండి ఒకసారి. అఫ్కోర్స్ ఇవాళ ఇద్దరికి సిగ్గు లేకుండా ఆయన ముఖ్యమంత్రి అయిన, మళ్ళీ ఆయన క్యాబినెట్లో ఈయన మంత్రి అయినా. అఫ్కోర్స్ వాళ్ళకి ఇజ్జత్ లేని వాళ్ళు ఇద్దరు, కానీ అది వేరే ముచ్చట. కానీ అది చూసిరు కదా. దాని తర్వాత డీకేఆర్ గారిని ఆనాడు ఈయన తెలుగుదేశం కాంగ్రెస్ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఈ వాళ్ళ సొంత కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏ విధంగా తిడుతుండ్రు చూడండి. ఒక మహిళా మంత్రి ఆ రోజు రివ్యూ మీటింగ్లో ఏ విధంగా తిడుతున్నారు చూడండి, ఒక్కసారి చూడురు. నీ పని మీదే ఉంటాడట, ఏముంటాడో మరి పని మీద.
ఒక్కసారి ఇలా మీరు లైవ్గా వీడియో చూసిరు కదా, దాంట్లో ఆనాడు కాంగ్రెస్ పార్టీయే కదా ఇవాళ ఈయన ఏదైతే పార్టీలో ముఖ్యమంత్రి ఉన్నారో అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న డీకే అరుణ గారు ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడితే నీ మీద ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం నీ మీద కేసు పెట్టలేదే. మళ్ళా ఇదే brs ప్రభుత్వంలో జూపల్లి కృష్ణారావు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతుంటే ఆయన చేతుల నుంచి నువ్వు మైక్ గుంజుకొని నువ్వు బూతులు తిట్టినా మా కేసీఆర్ గారు ఆ రోజు నీ మీద కేసు పెట్టలేదే. ఈడేమో నేను మా brs పార్టీ వాడు గెలిచినోడు దొంగ, ఆ దొంగ పోతే అదే దొంగ రాబోయే నేను అంటే నా మీద కేసులు పెడతావా? నా మీద కేసులు పెడతావా నువ్వు దొంగని? అసలు నేను నిజంగా తెలంగాణ ప్రజల్లారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇవాళని ఒక దొంగని దొంగ అంటే ఒక దొంగ దొంగతనం చేసిన తర్వాత నువ్వు దొంగ అని అంటే అది కూడా తప్పంటే ఎట్లా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా brs పార్టీ బీఫామ్ మీద గెలిచిన సంజయ్ పోయి కాంగ్రెస్ పార్టీలో చేరినావు, ఇది తప్పు, ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని నేను నిలదీస్తే నా మీద కేసులు పెట్టి జైలుకు పంపుతా అంటే ఇది కరెక్టా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. తెలంగాణ ప్రజల్లారా ఒక్కసారి ఆలోచన చేయండి, గమనించండి. ఏ విధంగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా కేసులు పెట్టి హరాస్మెంట్ చేస్తూ ఉన్నారో ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి అని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నీతి నిజాయితీ కోసం మాట్లాడితే కూడా, రైతుల పక్షాన మాట్లాడితే కూడా, యువకుల పక్షాన మాట్లాడితే కూడా, పేద మహిళల పక్షాన మాట్లాడితే ఇవాళ కేసులు పెడతా అంటే ఇది న్యాయమా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని నేను అడుగుతా ఉన్నాను. కేసులు ఎందుకు పెడుతుండు? ఇవాళ దాదాపు నా మీద ఇరవై ఎనిమిది కేసులు పెట్టిండు. దేనికోసం పెట్టిండు? ఇలా నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎందుకు ఇస్తలేవని గట్టిగా అడుగుతున్నాను. రైతులకి రైతు భరోసా ఎందుకు ఇస్తలేవని గట్టిగా అడుగుతున్నాను. రైతులకి రుణమాఫీ ఎందుకు ఇస్తలేవని గట్టిగా అడుగుతున్నాను. ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ సరిగ్గా ఎందుకు ఇస్తలేవని అడుగుతున్నాను. ఇలా రైతు బీమా టైంకి ఎందుకు ఇస్తలేరని అడుగుతున్నాను. ఇలా ప్రతి మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎందుకు ఇస్తలేవని అడిగినందుక, ఇలా కళ్యాణ్ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నావు, ఎందుకు ఆ తులం బంగారం ఇస్తలేవని అడుగుతున్నందుక, ఇలా ఇలా పిల్లలు ఫుడ్ పాయిజనింగ్ అయి చనిపోతా ఉన్నారు, వాళ్ళకి సరిగ్గా భోజనం పెట్టు అని అడుగుతున్నందుకు కేసులు పెడుతున్నావా? ఇలా కేసీఆర్ కిట్టులు కంటిన్యూ చేయని నేను గట్టిగా అడుగుతున్నాను, కేసులు పెడుతున్నావా? ఇలా గర్భిణీ స్త్రీలకి న్యూట్రిషన్ కిట్లు ఎందుకు ఇస్తలేవని అడుగుతున్నందుకు కేసులు పెడుతున్నావా? ఇలా కంటి వెలుగు ఆ తాతలకి అవ్వలకి ఇలా కంటి వెలుగు, ఇలా వాళ్ళకి ఫ్రీగా కంటి ఆపరేషన్లు కానీ ఫ్రీగా అద్దాలు ఎందుకు ఇస్తలేవంటే కేసులు పెడుతున్నావా? తాతలకి అవ్వలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అన్నావు, ఎందుకు ఇస్తలేవని అడుగుతుంటే కేసులు పెడుతున్నావా?
ఇలా వికలాంగులకి ఇలా నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల పెన్షన్ చేస్తా అన్నావు, ఎందుకు చేస్తలేవు అని అడిగితే కేసులు పెడుతున్నావా? ఇలా ఆటో డ్రైవర్లకి మద్దతుగా ఉంటా అన్నావు, ఎందుకు ఉంటలేవు అని అడిగితే కేసులు పెడుతున్నావా? ఇలా రైతు కూలీలకి కోటి రెండు లక్షల మంది రైతు కూలీలు ఉన్నారు, నువ్వు కేవలం పది లక్షల మంది రైతు కూలీలకే ఇలా పన్నెండు వేలు ఇస్తున్నావు. మరి మిగతా ఉన్న తొంభై రెండు లక్షల మంది రైతు కూలీలు ఏమి కావాలని అడిగితే కేసులు పెడుతున్నావా? దేనికోసం పెడుతున్నావు కేసులు? ఇలా నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు మీరు కేసులు పెడుతున్నారు నా మీద, మరి నాదైతే ఒక్కటి కూడా ల్యాండ్ గ్రాబింగ్ కేసులు నా మీద లేవు, చీటింగ్ కేసులు నా మీద లేవు, కిడ్నాప్ కేసులు నా మీద లేవు, మర్డర్ కేసులు నా మీద లేవు, అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా నా మీద లేవు. నిన్న నన్ను అరెస్ట్ చేసి తీసుకుపోయి ఏం చెప్తాడు? నా మీద పీడీ యాక్ట్ పెట్టి ఆరు నెలలు నేను బయటికి రాకుండా విశ్వ ప్రయత్నం చేసిండు నిన్న రేవంత్ రెడ్డి గారు. నేను ఒక్కటే అడుగుతున్నా, మరి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడే నేను రేవంత్ రెడ్డి గారు అఫిడవిట్ చూస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఎన్ని తెలుసా మీ అందరికీ? ఎనభై తొమ్మిది కేసులు. ఇది అఫీషియల్గా రేవంత్ రెడ్డి గారు డిక్లేర్ అండ్ అఫిడవిట్లో చేసింది ఎనభై తొమ్మిది కేసులు. ఇలా అన్నిటికంటే ఫస్ట్ కేసు ఏందో తెలుసా? ఫస్ట్ కేసు రేవంత్ రెడ్డి మీద ఉన్నది two thousand two two thousand two ఆయన మీద ఉన్న case four twenty, first cheating case four twenty case పెట్టిర్రు. తర్వాత వన్ ట్వంటీ బి అంటే ల్యాండ్ గ్రాబింగ్, అటెంప్ట్ మర్డరు. మళ్ళీ తర్వాత వన్ ట్వంటీ బి మీద ఏంటంటే మీకు చదువుతా ఆ సెక్షన్ కూడా, one twenty B criminal conspiracy, punishment for conspiracy to commit an offence which can be related to land grabbing or murder. ఇది ఈయన చేసేది. ఈయన ఫస్ట్ కేసే చీటింగ్ కేసు. మరి నా మీద లేవే. మరి చీటింగ్ కేసు అనేది పెట్టాల్సింది ఎవరి మీద పెట్టాలి బాస్? చీటింగ్ కేసు పెట్టాలంటే ఎవరి మీద పెట్టాలి? పక్కా రేవంత్ రెడ్డి మీదనే పీడీ యాక్ట్ పెట్టి లోపల నూకాలి ఫస్ట్. ఎవరి మీద నూకాలి ఫస్ట్? పీడీ యాక్ట్ ఎవరి మీద పెట్టాలి? చీటర్ అయినా రేవంత్ రెడ్డి మీద, ల్యాండ్ గ్రాబర్ అయినా రేవంత్ రెడ్డి మీద, బ్లాక్మెయిలర్ అయినా రేవంత్ రెడ్డి మీద, మోసగాడైనా రేవంత్ రెడ్డి మీద కేసులు పెట్టాలి పీడీ యాక్ట్, నా మీద కాదు కదా. ఒక్కసారి ఇంకోటి మాట్లాడతాడు, ప్రోటోకాల్స్ నేరస్తులకు ఉండవట. మరి నేరస్తులు ఎవడు? నేనా రేవంత్ రెడ్డా? యాభై లక్షల రూపాయలతోని ఓటు నోటు దొంగ ఎవరు? కౌశిక్ రెడ్డియా రేవంత్ రెడ్డియా నేరస్తుడు? హండ్రెడ్ పర్సెంట్ నేరస్తుడు అనేటోడు రేవంత్ రెడ్డి గారు కదా. ఇలా నా మీద నువ్వు పెట్టిన ఇరవై ఎనిమిది కేసులు అన్ని లంగా కేసులు, లుచ్చా కేసులు, లొట్టపీస్ కేసులు, మా కేటీఆర్ గారు అన్నట్టు లొట్టపీస్ కేసులు పెట్టి అరెస్ట్ చేసినావు. ఓకే, నన్ను నేను నిన్న అరెస్ట్ చేసే కంటే ముందు థర్టీన్త్ రోజు సాయంత్రం నన్ను వీళ్ళు పికప్ చేసిర్రు. పోలీసు వాళ్ళు వచ్చిర్రని నాకు అనుమానం వచ్చింది. ఐదు ఇరవై తొమ్మిదికి ఇది ఒక్కసారి చూడండి. నేను సిరిసిల్ల ఎస్పీ, ఇప్పుడు కరీంనగర్ సిపిగా ఇన్ఛార్జ్ ఉన్నాడు. Five twenty eight P M thirteenth రోజు నేను ఫోన్ చేసిన, సార్ మీరేమన్నా నన్ను ఎస్పీ గారు మీరేమన్నా మమ్మల్ని అరెస్ట్ చేయడానికి పోలీసు వాళ్ళని పంపినరా? అట్లా ఉంటే ఎవరిని పోలీసు వాళ్ళని పంపించాల్సిన అవసరం ఏం లేదు, నేనే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వస్తా, ఈ ఈ ఫోర్సెస్ కూడా మీరు చేయకండి అని నేను ఫోన్ చేసిన. ఇది నా ప్రూఫ్. ఏ చి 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 కేసు పెడతారా పండుగ రోజు? పండుగ రోజు మిమ్మల్ని తీసుకుపోతారా? గట్లా గట్లా తీసుకుపోము, ఏ కేసు పెట్టలే, మేము ఎవరి మీద పెట్టలే, ఏది లేదు అని చెప్పిండు. ఇక కరెక్ట్ నేను ఏడు గంటలకి టెన్ టీవీకి ఒక ఇంటర్వ్యూకి వాళ్ళు పిలిస్తే పోయినా. ఐదున్నరకో ఎస్పీ నాకు ఫోన్ చేసి ఎవరిని పంపించలే, కేసు పెట్టలే, ఉంటే గిట్లా నాకు చెప్పు, నేనే డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వస్తాను, దీంట్లో ఏం బాధ లేదు, బయలుదేరి రెండు గంటల లోపల నేను ఏడున్నర లోపల నీ దగ్గరనే నేను ఉంటా, నువ్వు కేసు ఏందో నాకు చెప్పు, నా అడ్వకేట్ తీసుకొని వస్తా చెప్పు అని చెప్పిన. ఏమీ లేదు, చిచి చిచి పండుగ రోజు కేసులు పెడతానా అన్నాడు. ఏడున్నరకి నేను ఒక టీవీ ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత ఒక్కసారి నన్ను ఎట్లా తీసుకుపోయారు ఒక్కసారి అది ప్లే చేయ బ్రదర్, ఏది మన ఫోర్త్ ఫోర్త్ ప్లే చేయి, అది చూడు ఒక్కసారి చూడు. నేను ఇంటర్వ్యూ నుంచి బయటికి రాగానే యాభై మంది పోలీసు వాళ్ళతోని అది తీసుకుపోతారు. నేనేమన్నా దొంగనా లంగనా ఏంటిది రేవంత్ రెడ్డి లెక్క బ్యాగులు ఏమైనా దొరికినా నా నా దగ్గర? అది చూడు ఏ విధంగా తీసుకుపోతారు చూడు. ఆ టైం కూడా చూడు, సెవెన్ థర్టీ దాంట్లో చూపిస్తుంది. ఉఠావు నూకో అంటుండు. వీడు ఏం నాకు కేసు ఏముంది, నోటీస్ ఏముంది అంటే ఈ విధంగా నూకు అని చెప్తున్నారు. ఇదా ఒక శాసనసభ్యుని తీసుకుపోయే విధానం ఇదా? మరి నా మీద ఏ విధంగా తీసుకుపోయిండో ఒక్కసారి మీరు చూడండి. ఇది కరెక్టా అని నేను అడుగుతున్నా, ఇది కరెక్టా?